బాలీవుడ్ కా మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ తన సతీమణి జయా బచ్చన్ కు పెళ్లికి ముందే కొన్ని కండిషన్స్ పెట్టారట. వివాహం తర్వాత వృత్తి కంటే కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పారు. అయితే ఈ విషయాన్ని తాజాగా జరిగిన ఓ పాడ్కాస్ట్ లో జయా బచ్చన్ వెల్లడించారు. పెళ్లి నాటికి నేను నటిగా రాణిస్తున్నా, వరుస సినిమాలతో కెరీర్ పరంగా బిజీగా ఉన్నా. వృత్తిపరమైన కమిట్మెంట్స్ పూర్తి చేసుకొని 1973 అక్టోబర్లో పెళ్లి చేసుకోవాలని మేమిద్దరం మొదట నిర్ణయించుకున్నాం. అయితే అదే సమయంలో ఆయన నాకు ఒక కండిషన్ పెట్టారు. 9-5 షిఫ్టుల్లో వర్క్ చేసే సతీమణి తనకు వద్దన్నారు. వర్క్ చేయడానికి అంగీకరించారు. కానీ రోజు షూటింగ్స్ కు వెళ్ళడానికి వీల్లేదన్నారు. మంచి ప్రాజెక్టులు ఎంచుకొని సరైన మనుషులతో వర్క్ చేయాలని చెప్పారని జయా బచ్చన్ తెలిపారు. అంతేకాదు, జంజీర్ సక్సెస్ తర్వాత మేమిద్దరం టూర్ కు వెళ్లాలని నిర్ణయించుకున్నామని ఆ విషయం వాళ్ళింట్లో తెలిసింది. పెళ్లికి ముందు ఇలాంటి విహారయాత్రలకు వెళ్ళడానికి వీల్లేదన్నారు. జూన్లోనే పెళ్లి చేసుకోవాలని తెలిపారు. అదే విషయాన్ని ఆయన నాకు ఫోన్ చేసి చెప్పారు. ఆ తర్వాత మా ఇంట్లో వాళ్ళతో పెళ్లి గురించి మాట్లాడారు. అప్పుడే పెళ్లి చేయాలని మా నాన్న అనుకోలేదు. కానీ మా ఇష్టాన్ని గౌరవించి జూన్ 1973లో పెళ్లి జరిపారని జయా బచ్చన్ తెలిపారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.